హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. మనకి దీపావళి వస్తుంది కదండి. దీపావళి అనగానే క్రాకర్స్ కాల్చిన తర్వాత స్వీట్స్ తింటాము. అలాగే బంధుమిత్రులందరికీ కూడా స్వీట్స్ పంచుకుంటాం కదా. ఈ దీపావళికి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయి దాల్ బర్ఫీ ఇంట్లోనే ఈజీగా, అది కూడా తక్కువ టైంలో మినిమం కుకింగ్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మన చేతులతో మనమే చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దండి. వీడియోలోకి వెళ్దాము. దీనికోసం అన్నీ మన ఇంట్లో ఉన్నవేనండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను, ముప్పావు కప్పు బెల్లము, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి. ఇంకా హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను. మీరు ఒకవేళ పావు కప్పు నెయ్యి, పావు కప్పు నూనె అయినా తీసుకోవచ్చు అనమాట. ప్యూర్ గీ అయితే టేస్ట్ బాగుంటుంది. ముందుగా దీనికోసం మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం పెసరపప్పు సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలండి. మాడిపోకుండా వేయించుకోవాలి. పెసరపప్పులో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. మాడిపోకుండా వేయించుకోండి. దీన్ని పక్కన పెట్టుకొని వేడి చల్లారే వరకు పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం స్టవ్ పైన ఇంకొక గిన్నె తీసుకొని దానిలో మనం తీసుకున్న ఈ బెల్లం వేసి ఒక పావు కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోటే పది నిమిషాల్లో చేసుకోవచ్చండి ఈ స్వీట్ అనేది. ఇలా బెల్లం కరిగించుకొని పక్కన పెట్టుకున్నాము. ఎప్పుడైనా సరే బెల్లంతో ఏమన్నా చేసినా, ఏ రెసిపీ చేసినా కూడా ఇలా కొంచెం స్ట్రైన్ చేసుకుంటే ఏంటంటే ఏమన్నా పీచులు నలుపులు ఉన్నా బాగుంటుంది. కొన్ని బెల్లము ముందుగానే బాగా వస్తుందండి. అటువంటి బెల్లం అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు. కానీ కొంచెం ఏమన్నా డౌట్ ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న పెసరపప్పు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్నాము. చాలా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలండి. ఈ బెల్లం అనేది మనకి పాకం వచ్చే పని లేదండి. ఇలా కొంచెం మరిగితే చాలన్నమాట. ఇలా మరుగుతున్న బెల్లంలో మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండి వేసి బాగా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం ఈ పిండి కలపడంలోనే ఉందండి. ఉండలు లేకుండా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ పెసరపప్పుతో చేసిన బర్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇదిగోండి ఈ విధంగా మొత్తంగా కూడా ఇలా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మనం బాగా కలుపుతూ ఉంటే ఏంటంటే ఇలా దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఈ టైంలో ఏంటంటే మనం తీసుకున్న నెయ్యి రెండు స్పూన్లు రెండు స్పూన్లు చొప్పున వేసుకోవాలి. నెయ్యి అంతా కూడా ఒకేసారి వేసుకోకుండా మనం ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ మొత్తంగా కూడా కాకుండా రెండు స్పూన్లు ఒకసారి వేసుకొని మళ్ళీ ఇంకొక రెండు స్పూన్లు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది సిమ్లో పెట్టి చేసుకోవాలండి, ఎక్కడా కూడా మాడకూడదు. మినిమం నాలెడ్జ్, వంట గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ స్వీట్ అనేది. ఇప్పుడు ఇంకొంచెం మిగతా నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా మీరు ఈ నెయ్యి ప్యూర్ నెయ్యి ప్లేస్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ప్యూర్ గీ అయితే స్వీట్స్ అనేది చాలా బాగుంటుంది కదా. స్వీట్స్ వేటికైనా కూడా నెయ్యి వాడితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఆ నెయ్యి పిండి అబ్జర్వ్ చేసుకుంటుందండి. నెయ్యి అంతా కూడా పిండి అబ్జర్వ్ చేసుకునే వరకు ఇలా కలుపుకుంటూ రెండు స్పూన్స్ రెండు స్పూన్స్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ నెయ్యి అంతా కూడా వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేరొక గిన్నె తీసుకొని ఏ గిన్నెలో అయితే వేసుకుంటామో ఆ గిన్నెకి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకొని మనం తీసుకున్న ఈ మిశ్రమం అంతా కూడా వేసేసి పైన ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి. మన ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చల్లుకొని ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే ఇదంతా కూడా గట్టిగా అవుతుంది. మనకి పీసెస్ లాగా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు అందరూ కూడా తినేంత సాఫ్ట్గా ఉంటుంది. ఈ దీపావళికి మిగిలిన రోజుల్లో స్వీట్స్ తిన్నా తినకపోయినా ఈ దీపావళి రోజు మాత్రం తప్పకుండా తింటారు కదండి. స్వీట్స్ తినని వాళ్ళు కూడా స్వీట్స్ తింటారు దీపావళికి. ఈ క్వాంటిటీ తోటి మీరు ఎన్ని కావాలనుకున్నా కూడా అలా కప్పులు పెసరపప్పు అలాగే బెల్లం పెంచుకుంటూ పోతే ఎన్ని స్వీట్స్ అయినా కూడా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.